హాయ్ అండి, Akka Chathi Vanta, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం చేయబోతున్నది పప్పు. పప్పుకు కావలసిన పదార్థాలు: ఆనియన్స్ ఒక రెండు తీసుకున్నాను, టమోటా రెండు తీసుకున్నాను, పది ఎండుమిర్చి తీసుకున్నానండి. కందిపప్పు ఒక గ్లాసు, ముగ్గురికి సరిపడా కందిపప్పు నేను తీసుకున్నానండి. చింతపండు, పసుపు, ధనియాల పొడి నేను అక్కడ పెట్టలేదు, మరి వేసేటప్పుడు చేసేటప్పుడు వేస్తానండి. వాటరు పప్పు కుక్కర్లో వేసేసుకుందామండి. కడిగేసుకుందాం. పప్పు ఒక టూ టైమ్స్ కడిగి పెట్టేసుకున్నానండి. చూడండి, ఇందులో మనము ఎండుమిర్చి వేసేద్దాం. ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు వేసేద్దాము. కట్ చేసేసి పెట్టేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేద్దామండి. ఎండుమిర్చి ఎందుకు వేస్తామనంటే టేస్ట్ బాగుంటుందండి. కారం చాలామంది వేసేస్తారు. ఎండుమిర్చి వేసినప్పుడు ఆ ఎండుమిర్చి కచ్చపచ్చగా దాంట్లో నలుగుతావి, బాగుంటవి. నేను ఎప్పుడు కారం వేసేదాన్ని. మా అత్తగారు కారం వేస్తే పప్పు తినేవాళ్ళు కాదు. వెల్లుల్లిపాయ కూడా మూడు వేస్తున్నాను. ఆమెకి ఇష్టం ఉండేది కాదండి. ఎందుకు ఇష్టం ఉండదు, త్వరగా పని అయిపోద్ది అని. మళ్ళీ ఎండుమిర్చి కూడా ఒలవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి నేను అందుకు వేసేదాన్ని కాదు. కానీ ఆమె ఒకసారి పప్పు చేసింది. చింతపండు వేస్తున్నాను. చింతపండు బాగా కడిగి మనం వేసుకోవాలండి. ఆ పప్పు తిన్నప్పుడు చాలా టేస్ట్ అనిపించింది నాకు. అందుకే అప్పటి నుంచి కొన్ని కొన్నిసార్లు వేస్తూ ఉంటాను నేను ఎండుమిర్చి. పసుపు తగినంత వేద్దామండి. ఇందాక మీకు ధనియాల పొడి కూడా చూపించలేదు, నేను వేస్తానని చెప్పాను. మీకు ఇష్టమైతే ధనియాల పొడి వేసుకోండి, లేదా స్కిప్ చేసేసేయచ్చు. కరివేపాకు కూడా వేసుకుందామండి. వాటర్ పోస్తాం. వాటర్ తగినన్ని పోసుకోవచ్చు. కుక్కర్లో అన్నీ వేసి పెట్టేసామంటే ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చేస్తే పప్పు చాలా త్వరగా అయిపోద్ది. వంట కూడా తొందరగా అయిపోద్ది మనకి. కుక్కర్ పెట్టేసి మూత పెట్టేద్దామండి. చాలా త్వరగా అంటే త్వరగా అయిపోద్దండి మనకి. ఎక్కువ టైం తీసుకో. స్టవ్ మీద పెట్టేసాను. ఫైవ్ విజిల్స్ వచ్చేంతవరకు మనం ఉంచుకుందాము. తర్వాత మనం తాలింపు పెట్టేస్తాం. చాలా ఈజీ అండి.
పప్పు ఉడుకుతూ ఉందండి, మనం పెట్టేసేసాము. ఇప్పుడు తాలింపు కావాల్సిన గింజలు కూడా మనము ఏర్పాటు చేసేసాం. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఆనియన్స్ కట్ చేసుకున్నవి మనం పెట్టుకున్నాము, కరివేపాకు, వెల్లుల్లి. ఇప్పుడు దీంట్లోకి మనం నంచుకున్నట్టు కావాలి కదా, మరి ఏం చేయాలి? చేపలు, ఎండు చేపలు అండి. దాంట్లో కావాల్సిన ఎండు చేపలు నేను కొద్దిగా బౌల్ వేసేసుకున్నాను. దీంట్లో వాటర్ పోసుకుందాం. కొద్దిసేపు నానితే కడిగినప్పుడు మనకు వెంటనే వచ్చేస్తుంది. దాంట్లో కొద్దిగా కారం, పసుపు యాడ్ చేసుకుందాం. దీన్ని వాటర్ పోసేసాను. దాంట్లో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా నానిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ నానిన తర్వాత కడిగేస్తాము. మనకి విజిల్ కూడా వచ్చేస్తుందండి. ఒక ఫైవ్ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చినా చాలు, మనకి అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయింది. చేపలు నానేసి మనము కడిగేస్తాము శుభ్రంగా. చూస్తూ ఉండండి, మనం తీసేద్దామండి. ఇట్లా మెల్లిగా జాగ్రత్తగా తీద్దామండి. చూస్తారా ఎంత బాగా ఉడికిపోయిందో. మనం రుబ్బేసుకుందాము, తాలింపు పెట్టేస్తాము. తాలింపుకి బౌల్ పెడదామండి. ముందుగా స్టవ్ వెలిగిస్తాం. ఆయిల్ పోద్దామండి. బౌల్ వేడెక్కుతుంది. ఈ లోపల మనం ఆయిల్ పోస్తాం. పప్పు కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక మూడు స్పూన్లు అలా పోసుకోండి. ముందుగా మనం ఇంగ వేద్దామండి. ఒక చిన్న పీసు ఇంగ వేసినప్పుడు మనకి టేస్ట్ బాగుంటుందండి. మనకి ఇంగ వేగిపోయింది. తాలింపు దినుసులు వేద్దామండి. ముందుగా తీసి పెట్టుకున్న ఆవాలు, మినపప్పు, జీలకర్ర, మెంతులు వేగుతున్నాయి. ఇప్పుడు ఆనియన్స్, ఇప్పుడు మనము వెల్లుల్లిపాయ కూడా వేసేద్దామండి. వెల్లుల్లిపాయ మీకు ఇష్టమైతే ఇలా వేసుకోవచ్చు, లేదా ముందుగా వేసుకోవచ్చు వెల్లుల్లిపాయ.
ఇప్పుడు మనము ఆనియన్స్ వేసేద్దామండి. చూసుకుంటా మాడకుండా చూసుకోండి. నాదైతే కొద్దిగా తాలింపు మాడింది. చూసారు, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకుందామండి. మీకు ఇంగువ అలా ఉంది కదా, పప్పు పోసినప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మనం ఫస్ట్ నుంచి వేయలేదు కాబట్టి నేను వేసాను. మా ఇంట్లో బీపీ షుగర్ పేషెంట్స్ ఉన్నారు కాబట్టి నేను తగినంత చూసి వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కొద్దిగా మరిగనిచ్చిన తర్వాత ఆపేస్తాము. తర్వాత ఎండు చేప ఫ్రై చేసేసుకుందాం. పప్పు మరుగుతూ ఉందో చూసారు. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఆపేసుకోవచ్చు. కొత్తిమీర కూడా చల్లుకొని మనం ఆపేసుకోవచ్చు అండి. అంతేను. మీకు ఎంత పప్పు కావాలో అంత వా మీకు పలుచగా పప్పు కావాలంటే వాటర్ కొద్దిగా పోసుకోండి. మాకు ఇలా చాలు, ఈ క్వాంటిటీతో మాకు చాలు. మరీ ఎక్కువ పప్పు చారుగా కాకుండా మరి గట్టిగా కాకుండా ఇట్లా మీడియంగా చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా మనకు అక్కడక్కడ కనబడుతుంది చూసారా. ఆపేసుకుందాం, మనం దింపేసుకుందామండి. దింపేస్తామండి. ఎంత బాగుందో కదండి ఆ కలర్ చూస్తున్నప్పుడు, ఆ తాలింపు ఎంత చూడడానికి ఎంత బాగుందో. అదే మంట మీద ఇంకొక చిన్న ప్యాన్ పెడుతున్నానండి. ఆయిల్ వేసుకుందాం, చేప ఫ్రై చేసేద్దాం. ఎండి చేప చేప వేసేసాం కదండి, ఒక టూ మినిట్స్లో మనకి ఫ్రై అయిపోతుంది. తీసేస్తాము. తీసే ముందు అలా ఇలా కలుపుదాము కొద్దిగా. పప్పుచారు ఎండు చేప కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొద్దిగా బ్రౌనిష్గా వచ్చేంతవరకు వేయించుతాము. ఎక్కువ సమయం కూడా తీసుకోదండి ఎండు చేప ఫ్రైకి, కొంత సమయమే ఉంటుంది. తీసేద్దామండి. చూస్తాను, ఎక్కువ సమయం పట్టదు. బౌల్లో తీసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. మిగతావి కూడా మనం వేసేద్దామండి. ఇప్పుడు మనం అలా ఇలా కలుపుదాము. మార్చుకుని ఒకటిని తిప్పుకున్నప్పుడు వెనకాల కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఏదైనా మీరు నూనె పదార్థాలు వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. చేతులు కాల్చుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొత్తగా వంట చేసేవాళ్ళు నిదానంగా ఓర్పుతో చేసుకుంటూ ఉంటే అది బాగుంటుందండి. టెన్షన్ టెన్షన్తో ఎప్పుడు చేయబాకండి. సరే, ఫ్రై అయిపోయింది. వన్ మినిట్లో అయిపోతుంది. తీసేసుకుందాం మనం. బీపీ ఉన్నవాళ్ళు ఉప్పు తక్కువగా ఉన్న చేపే తీసుకొని వాడుకోండి. ఎందుకనంటే ఇందులో ఉప్పు ఉండి మళ్ళీ బీపీ ఎక్కువ అవుతుంది. అందుకని జాగ్రత్తగా మనం డైట్ తీసుకునేటప్పుడు కూడా మంచి డైట్ తీసుకోవాలి. మళ్ళీ దీనివల్ల సమస్య ఎక్కువ అవుద్ది. ఉప్పు ఎక్కువగా వాడిన దానివల్ల బీపీ ఎక్కువ ఉండడం వల్ల కిడ్నీలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. స్టవ్ ఆపేసామని తీసేసుకుందాం. ఇవి కూడాను మనం సర్వ్ చేసేసుకుందాం. ఏమైనా కానివ్వండి, ఎండు చేప పెట్టుకొని పప్పు చారు వేసుకొని కలిపెట్టుకొని మనము తిన్నామనుకోండి, అస్సలు కొద్దిగా తినే వాళ్ళు కూడాను ఎక్కువ తినాలి అని అనుకుంటారు, అంత బాగుంటుంది. చూడండి, పప్పుతో ఒక ముద్ద తిని పెరుగుతో ఒక రొంత తిన్నామనంటే ఆ కాంబినేషనే వేరండి. పది నిమిషాలు లోపల మనం పప్పు ఎండు చేప ఫ్రై చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియపరచండి. నమస్తే అండి, బాయ్ ఫ్రెండ్స్.